నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు, లలిత ఉపాసకులు nanaji patnaik గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి మరి నెక్స్ట్ మంత్లో మనకి శని గ్రహం అనేది మారడం అనేది జరుగుతుంది. మరి దీని గురించి పూర్తి వివరాలతో ఏ ఏ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అండ్ మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురువు గారు, మరి మార్చి నెల రాబోతుంది. అయితే మార్చి నెలలో మనకి ఉగాది తర్వాత నుంచి కూడా మనకి శని గ్రహం అనేది రాసులు వారీగా మారుకుంటూ వెళ్ళబోతుంది.
యా,
అయితే ఈ విధంలో చూసుకుంటే గనక ఈ శని గ్రహం ఈ సంవత్సరంలో మరి ఏ రాశి వారికి ఏ విధంగా ప్రభావితం చూపించబోతుంది, దాంతో పాటుగా మనకి అర్ధాష్టమ శని, అష్టమ శని అని అంటూ ఉంటారు.
అవును,
మరి ఇవి ఎవరికి ఎక్కువగా మనకి ప్రభావితం చూపిస్తుంది అంటారు?
ఏలినాడు శని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు అన్నట్టుగా అష్టమ అర్ధాష్టమ ఏలినాడు శని యొక్క ప్రభావం అందరూ చూసుకుంటూ ఉంటారు. కానీ నేను మొట్టమొదటిగా ఒక విషయం చెప్తాను.
ఉమ్.
ఏంటంటే ఏలినాడు శని జరుగుతుంది కదా అని భయపడాల్సిన పని లేదు అని చెప్తానండి.
ఉమ్.
ఎందుకంటే అమ్మ, ఏలినాడు శనిలోనే పిఎం మోడీ గారు పిఎంగా అయ్యారు.
ఉమ్. ఎక్కడైనా శని అంటేనే చెడు జరుగుతుంది అంటారు, కానీ మీరు మంచి జరుగుతుంది అని చెప్తున్నారు.
భయపడుతుంటారు. మంచి అంటే మీకు పిఎం అవ్వడానికి ఆపనప్పుడు నువ్వు ఇంక అంతకంటే ఇంక గొప్ప పని ఏం చేస్తావు నువ్వు? నా ఉద్దేశం ఏంటంటే చెప్తాను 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 అందరి జాతకాల్లో కూడా ఉంటుంది ఇది.
కానీ ఇది అందరి జాతకంలోనే కలిసి వస్తుందని కూడా చెప్పలేం కదా. ఓకే.
కొంతమందికి ఏలినాడు శని మంచి కూడా చేస్తుంది చేస్తుంది ఎందుకంటే పిఎం మోడీ గారిది వృశ్చిక రాశి, ఆయనకు అర్ధాష్టమ శనిలోనే పిఎంగా ఉన్నాడు. ఏలినాడు శని మొత్తం పిఎంగానే ఉన్నారు ఆయన. లాస్ట్ టైం జగన్ గారు కూడా అష్టమ శనిలోనే పిఎం సీఎం అయ్యాడు ఆయన, మిథున రాశి అయింది. అలాగే మనకి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కావచ్చు, ఏలినాడు శనిలోనే అయ్యారు. అంటే నేను ఈ విషయం ఎందుకు నేను మీకు చెప్తున్నానంటే, శని వచ్చింది కదా అని ఏదో భయపడకండి. ఫస్ట్ సీఎంలు పిఎంలు అయినప్పుడే మీకేమిటి భయం? మరి ఏమంటే మరి శని అంటారు కదా, స్లో మూవింగ్ ప్లానెట్ కదా అంటే కొన్ని విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. శ్రమనిస్తాడు శని, శ్రమకారకుడు. శ్రమనిచ్చినంత మాత్రాన మీ జీవితం ఏమీ కాకుండా చేయడం అనేటువంటిది కాదు. అక్కడ మనకు ఒక విషయాన్ని నేర్పిస్తాడు. ఇప్పుడు మీకు మజిల్ బిల్డ్ అవుద్ది ఎక్సర్సైజ్ చేస్తే. మజిల్ బిల్డ్ అవ్వడానికి ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఏమవుద్ది? ఫస్ట్ అది స్ట్రెస్కి లోన్ అవుద్ది.
స్ట్రెస్ వస్తుంది, పెయిన్ వస్తుంది.
స్ట్రెస్ పెయిన్ వస్తేనే కదా స్ట్రాంగ్ అవుతుంది.
అవును,
స్ట్రెస్ పెయిన్ రాకుండా స్ట్రాంగ్ ఎలా అవుద్ది?
పాయింటే కదా.
అంతే కదా. అలాగే మనకి స్ట్రెస్ని పెయిన్ని ఇచ్చి మనం స్ట్రాంగ్ చేస్తాడు శని. ఇప్పుడు ఈ శని కుంభరాశి నుంచి మీన రాశిలోకి మారుతున్నాడు. మేషం వరకు ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది మార్చ్ ఏప్రిల్ నుంచి.
ఓకే.
So March ending and April నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఏప్రిల్ నుంచి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమిటంటే, ఒకటి వీళ్ళు వీళ్ళకి సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటుంది. First two and half years అంటే మీన రాశిలో శని సంచారం జరిగే అంత కాలం కూడా వీరు ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సింపుల్,
ఓకే, ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసేటప్పుడు
చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ వీళ్ళకి అప్పులు లభిస్తాయి మళ్ళీ ఈ టైంలో, అప్పులు లభించే టైం ఇది వీళ్ళకి ఏలినాటి శని నడుస్తున్నప్పుడు.
ఓకే.
అలానే ఎక్కువ అప్పులు వస్తున్నాయి కదా విపరీతంగా ఖర్చు చేయడం చేయకూడదు. ఇక వృషభం వారికి చూసుకుంటే లాభశని మంచివాడే, ప్రాబ్లం ఏమీ లేదు. వీళ్ళకి లాభశని ఏమిస్తాడంటే సంతాన యోగాన్ని ఇస్తాడు, ఎందుకంటే కేతువు కూడా మారుతున్నాడు కాబట్టి. ఇక మిథునం వారికి దశమ శని వర్క్లో ఎక్కువ స్ట్రెస్ ఇస్తాడు, ఓవర్ స్ట్రెస్ ఉంటూ ఉంటుంది. సో వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుందని ఫిక్స్ అవ్వాలి, ఎందుకంటే దశమంలో శని కదా, రైట్. ఇక కర్కాటక లగ్నము లేదా కర్కాటక రాశి వారికి చూసుకుంటే ఇక్కడ అష్టమ శని పోయి భాగ్యశని వస్తున్నాడు. అంటే ఇంతకాలం అష్టమ శని నడిచింది. అష్టమ శని ఎంతకాలం ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ అనవసరంగా చేంజ్ అవ్వడం, అన్ఎక్స్పెక్టెడ్గా మార్పులు చెందుతూ వచ్చాయి. ఇప్పుడు ఎప్పుడైతే భాగ్యస్థానంలోకి శని వస్తాడో అది ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా తండ్రికి సంబంధించిన విషయంలో, గురువులకు సంబంధించిన విషయంలో, హైయర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో వీళ్ళకి కొంత స్ట్రెస్ ఉంటుంది. అలాగే కొంచెం బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ పెద్ద మొత్తంలో ఏదైనా మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి కర్కాటకం వారు.
ఓకే.
బట్ వీళ్ళు కొన్ని శుభకార్యాలు ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి, కొన్ని అగ్రిమెంట్స్ క్లోజ్ అవ్వడం, ఎందుకంటే కేతు కూడా మారుతున్నాడు కాబట్టి. ఇక సింహలగ్నం లేదా సింహరాశి వారికి కనుక చూసుకుంటే అష్టమ శని వీళ్ళకి ప్రారంభం కాబోతుంది.
ఓకే.
అష్టమ శని ప్రారంభమైనప్పుడు ఏంటంటే ఆల్ ఆఫ్ సడన్ చేంజెస్ జరుగుతూ వెళ్తుంటాయి. కొంచెం వాహనం మీద వెళ్ళేటప్పుడు కొద్దిగా స్లోగా ఉండాలి, ఇది కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిన విషయం. ఇక కన్యాలగ్నం లేదా కన్యారాశి వారికి సప్తమంలో శని. సప్తమంలో శని ఏంటంటే వివాహం విషయంలోని చేంజెస్, ఇష్టపడిన వారిని వివాహం చేస్తున్నారు, ఇంట్లో వాళ్ళతో ఫైటింగ్స్ ఇట్లాంటివన్నీ ఇస్తాడు అష్టమ శని. సప్తమ శని ఏడో స్థానంలో శని కన్యాలగ్నం వారి కన్యారాశి. ఇక తులవారికి పంచమంలో ఉండే శని ఆరులోకి వెళ్తున్నాడు. అంటే ఇంతకాలం పంచమంలో ఉన్నప్పుడు ఏంటంటే ఏం చేస్తున్నామో ఏంటో లేట్ అవ్వడం, ఆలోచనలు, సంతానం విషయంలో కొంత స్ట్రెస్ ఉండడం ఇచ్చాడు. ఇప్పుడు ఆరులోకి వెళ్ళినప్పుడు ఏం చేస్తాడు అంటే మీ ఎఫర్ట్ ఏదైతే పెడతారో ఎఫర్ట్ తగ్గట్టుగా ఫలితం ఇస్తాడు. Because of sixth house అని ఎప్పుడు మంచివాడు. నెక్స్ట్ వృశ్చికం వారికి అర్ధాష్టమ శని అయిపోతుంది. అర్ధాష్టమ శని అయిపోతే రాజకీయమైనటువంటి రాజకీయమైనటువంటి శక్తి తగ్గుతుంది. కానీ పంచమ శని ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొంచెం వీరు సంతానం విషయంలో కొంత స్ట్రెస్ అవుతూ ఉంటారు. రాజకీయ పరంగా కొంత స్ట్రెస్ ఇస్తాడు పంచమ శని. మీరు గమనించండి కావాలంటే. ఇప్పుడు ఈ మనం ఇందాక మాట్లాడుకున్నాం పిఎం మోడీ గారు చాలా మంచి నాయ పిఎం ఆయన. కానీ ఎప్పుడైతే అర్ధాష్టమ శని అయిపోతుందో అది కొంచెం అతన్ని మార్పు తీసుకొస్తుంది. అంటే ఆయన కాకుండా ఇంకో రీప్లేస్ రావడం ఇట్లాంటివి తెస్తుంది అక్కడ. అలాగే ఇంకోటి ఏంటంటే మనకి ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బట్ మిగతా రకాల లాభాలు ఇస్తాడు పంచమంలో ఉన్నప్పుడు. బిజినెస్ పీపుల్కి మంచిది పంచమంలో శని ఉంటే.
పర్టికులర్గా వృశ్చిక లగ్నం వారికి. అలాగే నెక్స్ట్ ధనస్సు లగ్నం, వీళ్ళకి మూడులో ఉండే శని నాలుగులోకి వెళ్తున్నాడు. అంటే ఏమిటి, అర్ధాష్టమ శని ప్రారంభం కాబోతుంది.
ఓకే.
సో అర్ధాష్టమ శని ప్రారంభమైనప్పుడు ఎవరైనా సరే చేయవలసింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కన్స్ట్రక్షన్స్, వాహనాలు తీసుకునేటప్పుడు ఏదైనా విద్యా సంబంధించిన విషయంలో కొంత స్ట్రెస్ ఉండడము, విద్య మీద శ్రద్ధ తగ్గడము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఓకే, అండ్ అలాగే మకరం వారికి మూడులో శని అంటే ఏలినాటి శని అయిపోతుంది వీళ్ళకి ఈ మార్చి నుంచి. సో కొంత ఫ్రీ అవుతారు ఫైనాన్షియల్గా కానీ అన్ని విధాలా ఫ్రీ అవ్వడము, కొంచెం ధైర్యంగా కొన్ని పనులు చేపట్టడము, సక్సెస్ రేట్ పెరుగుతుంది.
ఓకే.
కాకపోతే వీళ్ళు కొంచెం కమ్యూనికేషన్ హౌస్లో ఉన్నాడు కాబట్టి కమ్యూనికేట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కమ్యూనికేట్ చేసుకుంటూ ఉండాలి. ఓకే, అలాగే చూసుకున్నట్లయితే కుంభం వారికి ధనస్థానంలో శని అంటే ఏంటి, ఎండింగ్ స్టేజ్లో ఉన్నాడు వీళ్ళకి శని. ఇంకొక రెండున్నర సంవత్సరాలు అయితే కుంభరాశి వారికి ఏలినాటి శని అయిపోతుంది. ఇప్పుడు వీళ్ళకి ధనస్థానంలో ఉన్నాడు కాబట్టి శని ఇక్కడ ఏంటంటే వీళ్ళకి ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో, ఫైనాన్స్ విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. ఓకే, అది. ఇక మీనం వారి